చేస్తూ ఉంది. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, ఆ మీదట తీర్పు ఉందని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఈరోజు లోకము ఎలా ఆలోచిస్తుందంటే, నా కుమారుడు పదో తరగతి పాస్ అయ్యాడు, ఆ తర్వాత ఏం చేయాలి? లేదంటే ఇంటర్ పాస్ అయ్యాడు, లేదంటే ఇంటర్ పాస్ అయింది పాప, ఏం చేయాలి తర్వాత? ఇంజనీరింగా, ఇంజనీర్ తర్వాత ఏం చేయాలి? పెళ్లి చేయాలి, పెళ్లి తర్వాత ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టిన తర్వాత ఇంకా ఏంటి, what next what next అనేటువంటి ఆలోచనలతో నేడు ఉన్నటువంటి మానవాళి ఆలోచిస్తున్నారు. కానీ మరణం తర్వాత ఏమవుతుంది అనేటువంటి విషయము ఆలోచన ఎవరు చేయటం లేదు. మరణించిన తర్వాత మరొక జీవితం ఉంది, ఆ జీవితం ఇవ్వటానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి పరలోకం చేరాలంటే ఏకైక మార్గం, పాతాళము తప్పింపబడి పరలోకం చేరాలంటే ఏకైక మార్గం ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆరు వందల ఎనభై రెండవ కీర్తన వెయ్యి పాటల పుస్తకము నుండి ఆరు వందల ఎనభై రెండు పాత పాట. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు, పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు, మార్గా సత్య జీవము నేనే అని యేసే పల్కేను, మార్గా సత్య జీవము నేనే అని యేసే పల్కేను, పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. సర్వలోకుల పాప పరిహారార్థము శ్రీయేసు, సర్వలోకుల పాప పరిహారార్థము శ్రీయేసు, పరిశుద్ధ రక్తము చిందించి బలి ఆయెను శ్రీయేసు, పరిశుద్ధ రక్తము చిందించి బలి ఆయెను శ్రీయేసు, పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు, పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు.
పాప పరిహారార్థము పావన రక్తము నీచిన, పాప పరిహారార్థము పావన రక్తము నీచిన యేసుని చేరా ప్రియుడా సంసాయమదియేలా. యేసుని చేరా ప్రియుడా సంసాయమదియేలా. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. నిన్ను ప్రేమించి ప్రాణము నీకై పెట్టిన యేసుని, నిన్ను ప్రేమించి ప్రాణము నీకై పెట్టిన యేసుని, నాకు వలదంచు వెళ్ళుట న్యాయమా ప్రియుడా. నాకు వలదంచు వెళ్ళుట న్యాయమా ప్రియుడా. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. మరణించిన యేసు ప్రభువు మూడవ నాడు లేచెను. మరణించిన యేసు ప్రభువు మూడవ నాడు లేచెను. మహిమా ప్రభావముతో యేసు మరణము గెల్చెను. మహిమా ప్రభావముతో యేసు మరణము గెల్చెను. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు.
తక్షణమే మారు మనసు నొంది యేసుని నమ్మినా, తక్షణమే మారు మనసు నొంది యేసుని నమ్మినా, రక్షణ నొందెదవు నిశ్చయముగా ఓ ప్రియుడా. రక్షణ నొందెదవు నిశ్చయముగా ఓ ప్రియుడా. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. మార్గ సత్య జీవము నేనే అని యేసే పల్కేను. మార్గ సత్య జీవము నేనే అని యేసే పల్కేను. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. ప్రభు యేసే మార్గంబు.